తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కేంద్ర ప్రభుత్వం రైతులకు అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుంది. రైతుల కోసం PM కిసాన్ యోజన పథకం కింద ప్రతి ఏడాది ఆరు వేల రూపాయలను ఆర్థిక సహాయంగా అందిస్తున్నారు. ఈ నెలాఖరున ఈ డబ్బులు రైతుల అకౌంట్లలో పడనున్నాయి. అయితే కొంతమంది రైతులకు ఈ నగదు అందదు. ఈ స్కీమ్ ప్రయోజనం అందుకోవడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ప్రయోజనాలు పొందుతున్న రైతులు పంతొమ్మిదవ విడత నగదు కోసం ఎదురు చూస్తున్నారు. ఫిబ్రవరి ఇరవై నాలుగున దేశ ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఈ పథకం పంతొమ్మిదవ విడతను నిధులను విడుదల చేయనున్నారు. అయితే ఈసారి కొంతమంది రైతులకు మాత్రం ఈ డబ్బులు అందవు. రైతులు ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలి. ఇంకా పూర్తి చేయని రైతులకు ఈ విడతలో ప్రయోజనం అందదు. అలాగే భూ ధృవీకరణ ప్రక్రియను పూర్తి చేయని రైతులు కూడా ఈ విడతలో సహాయం పొందలేరు. రైతుల ఖాతాలు డీబీటీ కూడా ఆన్ చేసుకోవడం చాలా ముఖ్యం. డీబీటీ ఆఫ్ చేసి ఉన్న రైతులకు వాయిదాల డబ్బులు వారి ఖాతాలలోకి చేరవు. అందువల్ల వారు తమ బ్యాంక్ ఖాతాలలో డీబీటీ ఆన్ చేసుకోవడం తప్పనిసరి. ఈ పథకం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. ఈ పథకం కింద ప్రతి ఏడాది ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం రైతులకు అందిస్తారు. ఈ మొత్తం మూడు విడతలుగా రైతుల ఖాతాలకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా పంపబడుతుంది. ప్రతి విడత రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలకు జమ అవుతుంది. ప్రతి నాలుగు నెలల వ్యవధిలో రైతుల బ్యాంక్ ఖాతాలకు నగదు బదిలీ చేస్తారు. ఈ పథకంతో దేశంలోని కోట్లాది మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. అర్హత కలిగిన లబ్ధిదారులు ఆధార్ కార్డ్, పౌరసత్వ రుజువు, తమ భూమిని కలిగి ఉన్నారని నిరూపించే పత్రాలను అందించడం, వారి బ్యాంక్ ఖాతా వివరాలను అందించడం, ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయడం తప్పనిసరి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో నమోదు చేసుకోవడానికి అర్హత కలిగిన రైతులు పీఎం కిసాన్ పోర్టల్ను సందర్శించి ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. లేదా వారి సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సికి వెళ్ళాలి. లేదంటే రాష్ట్ర ప్రభుత్వ నోడల్ అధికారులను సంప్రదించాలి. స్థానిక పట్వారీలను లేదా రెవెన్యూ అధికారులను సంప్రదించాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.